విజయనగరం జిల్లా కొత్తవలస మండలం సీతంపేట గ్రామంలో సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా స్థానిక గ్రామస్తులచే జరిపించారు. ఈ సందర్భంగా అర్చకులు సురేష్ మాట్లాడుతూ తెల్లవారుజాము నుండి భక్తులతో పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామస్తులు సీతారాముల వారి కళ్యాణం యొక్క ప్రత్యేకత కోసం భక్తులకు నిఘా తెలుగు టీవీ న్యూస్ ద్వారా ప్రజలకు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొని మీడియా ద్వారా విజయవంతం చేశారు.
ప్రతి సంవత్సరం కూడా శ్రీ సీతారామ సీతారామచంద్రుడి కళ్యాణ మహోత్సవం శ్రీరామం సందర్భంగా ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి కార్యక్రమం జరుగుతున్నది. కళ్యాణం అంగరంగ వైభవంగా ముందు పూర్వక పూర్వకమే ఉదయాన్నే ప్రాతకాలం నుండి విఘ్నేశ్వర పూజ, విష్ణు సహస్రనామ అర్చనతో, అలాగే అమ్మవారికి శ్రీ సూక్త విధానంతో అమ్మవారికి పూర్తిగా అవుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి స్వామి అష్టోత్తరం పూర్తి చేసిన తర్వాత నీరాజన మంత్ర పుష్పాలు ప్రసాదం అన్నదానం కూడా కార్యక్రమం జరుగుతున్నది. ఇలాగ గత ఆరు సంవత్సరాల బట్టి కూడా కార్యక్రమం జరుగుతున్నది. ఎవరితో వచ్చిన విధంగా భక్తులందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా తమ యథాశక్తి యావశక్తితోటి లోక లోక కళ్యాణార్థం కోసం, గ్రామ సంరక్షణ కార్యక్రమం కోసం ఇవంతా కార్యక్రమం జరుగుతున్నది. అందరికీ సర్వే జనా సుఖినో భవంతు.